కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై tdp పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, tdp ఎస్సీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గుత్తికొండ కిషోర్ మాట్లాడుతూ 2014 ముందు ప్రతాప్ కుమార్ రెడ్డి
ఎన్నడూ లేని విధంగా 32,000 పైచిలుకు మెజార్టీతో కావలి నియోజకవర్గ ప్రజలు మా నాయకులు కృష్ణారెడ్డి గారిని గెలిపించారు. గెలిపించిన రోజు నుంచి నిరంతరం అసెంబ్లీ సమావేశాలు తప్ప మిగతా అన్ని రోజులు కూడా 24x7 party ఆఫీసులో అందుబాటులో ప్రజల మధ్య ఉంది. ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అధికారులకు ఫోన్ చేయడం, ఆ సమస్యను వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. ఏ జర్నలిస్ట్ క్లబ్ అయితే నాకు వ్యతిరేకం అని చెప్పని అన్నావో అదే జర్నలిస్ట్ క్లబ్ కి ఈ రోజున మీరు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం, మంచి పరిణామం ఈ రోజున గుర్తుకొచ్చినందుకు.
రుద్రకోట గ్రావెల్ తాగుతున్నారు, గ్రావెల్ తీసుకోపోతున్నారు. గ్రావెల్ తీసుకుపోయి ఎవరు అమ్ముకోరా? ప్రభుత్వ పనులకు, ప్రభుత్వ రోడ్లకు గ్రావెల్ తీసుకోపోతున్నారు. నీకు ఛాలెంజ్ ఉంటే నిరూపించి ఎక్కడ అమ్మారు? అసలుకి ఒకటే, అసలు చిన్న హాస్యాస్పదం ఏంటంటే ఈ శ్రావణం ఏ ప్రెస్? ఏ ప్రెస్? ఆహా, ఇతను అక్రిడేషన్ ఉందా? ఇతను ఏ ప్రెస్? అతను కార్డు బయట పెట్టాలా? నీ తొత్తు ఆయన కోతలన్నీ అతని చేత రాపిచ్చి నువ్వు గ్రూపుల్లో వేపిస్తావు. శ్రావణ కోసం పోలీసులు అయితే ఎక్కడున్నారు? ఎమ్మెల్యే గారు ఇంట్లో ఉన్నాడు. ఎవరు ఎన్ని అరచకాలు చేస్తా ఉంది? బీదా రవిచంద్ర గారు ఫ్లెక్సీలు తీస్తుందంటే ప్రోగ్రామ్ అయిపోయి తీస్తారు. మరి వ్యాపారస్తులకు అడ్డం లేకుండా చేయడమే ఎమ్మెల్యే గారి ధ్యేయం, పార్టీ ధ్యేయం. నీకు వ్యాపారస్తులు అంటే కనుమలపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేతిరెడ్డి జగదీష్ రెడ్డి ఈ ప్లాట్లు అమ్ముకోవడం, ముసునూరు లేఅవుట్లు అమ్ముకోవడం కాదు, చిరు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చేయడమే. వ్యాపారస్తులు అంటే వీళ్ళు కాదు వ్యాపారస్తులు. శ్రావణ్ అనే అతని మీద 2022లో గల్లంకలో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. అదేవిధంగా 2011లో విజయవాడలో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ కాదు. మీకు ఒకటే చెప్తాను, ఎన్ని కేసులు ఉన్నాయి? 6 కేసులు ఉన్నాయి. ఈ 6 కేసులు ఉన్న రౌడీ షీట్ ఉంది ఇతని మీద. ఇతన్ని అడ్డం పెట్టుకొని, ఒక ఎస్సీని అడ్డం పెట్టుకొని, నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో గందరగోళం సృష్టించాలని చెప్పి, మరి వివిధ కులాల మీద, వివిధ వర్గాల మీద, మతాల మీద నిన్ను ద్వేషం పెంచాలని చెప్పి నువ్వు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాము.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N3 TV.